ఫస్ట్ దిశలో వచ్చింది పాక్ బరితెగింపు అంటూ మరోసారి దాయాది దుస్సాహసం, 26 ప్రాంతాలే లక్ష్యంగా 100కు మించి డ్రోన్లతో దాడి, 14 మంది ముష్కరులను మట్టుబెట్టి తెలుగు జవాన్ మురళీ నాయక్ వీరమరణం అంటూ ఇగో నిన్న 14 మంది ముష్కర్లని, టెర్రరిస్టులని చంపిన తర్వాత వీరమరణం పొందిండు మురళీ నాయక్, మన తెలుగు జవాన్. నిన్నటి నుంచి అందరూ కూడా సోషల్ మీడియాలో అట్లే వాళ్ళ వాళ్ళ వాట్సాప్ స్టేటస్లో పెట్టుకుంటూ తనకు నివాళి అర్పిస్తూ ఉన్నారు. సో ఇట్లాంటి వాళ్ళ కష్టం వల్లనే మనం ఇలా ప్రశాంతంగా ఉన్నామని చెప్పి కూడా చాలామంది మాట్లాడుకుంటూ ఉన్నారు. సో చీకటి పడగానే అటాక్ షురు, భారత మిలిటరీ ఎయిర్పోర్ట్లు పౌరులే లక్ష్యం, అలర్ట్ అయిన ఇండియన్ ఆర్మీ, అన్ని డ్రోన్లను నేలమట్టం చేసిన ఎయిర్ డిఫెన్స్, సరిహద్దు రాష్ట్రాల్లో సైరన్ల మోత అంటూ పాకిస్తాన్ మరోసారి రెచ్చగొట్టే దాడికి పాల్పడింది. వరుసగా రెండో రోజు కవ్వింపు చర్యకు దిగింది. శుక్రవారం చీకటి పడగానే 100కు పైగా డ్రోన్లను పాకిస్తాన్ ప్రయోగించింది. ఉత్తరాన కాశ్మీర్లోని బారాముల్లా నుంచి పశ్చిమాన గుజరాత్లోని భుజ్ వరకు సుమారు 26 లొకేషన్లను టార్గెట్ చేసుకుని డ్రోన్ అటాక్ ప్రయత్నించింది. ఇందులో భారత సైనిక స్థావరాలతో పాటు పౌరులు నివాసాలను గురిపెట్టినట్టు తెలిసింది. ముందుగా జమ్మూలో డ్రోన్ కదలికలను గుర్తించిన భారత బలగాలు వెంటనే అలర్ట్ అయ్యాయి. సరిహద్దు వెంట ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థను అలర్ట్ చేసింది. పాకిస్తాన్ డ్రోన్లను ఎక్కడికక్కడే ధ్వంసం చేసి నేలకూల్చింది. బారాముల్లా, శ్రీనగర్, అవంతి పౌరా, నగ్రోటా, జమ్మూ, ఫిరోజ్పూర్, పఠాన్కోట్, ఫజిల్కా, లాల్గఢ్ జట్టా, జైసల్మేర్, బార్మర్, భుజ్, కుర్బెట్, లఖీ నాలాలను టార్గెట్ చేసుకుని పాకిస్తాన్ దాడులకు తెగబడింది. ఆకాశంలోనే ధ్వంసం చేసిన ఓ డ్రోన్ శకలాలు పంజాబ్లోని ఫిరోజ్పూర్లో కూలిపోయాయి. ఇవి నివాస ప్రాంతాలపై పడడంతో కనీసం ముగ్గురు గాయపడినట్టు తెలిసిందంటూ ఇక్కడ పూర్తిగా 100కు పైగా డ్రోన్లతోని, అంటే యాక్చువల్గా పాకిస్తాన్ ఉద్దేశం వల్ల ఒకటే, తను వీలైనంత వరకు కవ్వింపు చర్యలకు ప్రయత్నం చేస్తూ సామాన్య పౌరులే లక్ష్యంగా పాకిస్తాన్ దాడులు ప్రయత్నం చేస్తూ ఉంది. సో వాళ్ళ ఉద్దేశం కూడా అదే, వాళ్ళ ప్రయత్నం కూడా అదే. ఎందుకంటే భారతదేశం కొంత శాంతిని కోరుకునే ఆలోచన ఉంటుంది కాబట్టి, శాంతి మంత్రమే జపిస్తారు కాబట్టి, సో ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి ఆ పేరును ఖరాబ్ చేసుకోకూడదు ఎట్లయినా భారతదేశం. కాబట్టి మేము ఏమైనా చేయవచ్చు, ఎలాంటి దాడులకైనా తెగబడవచ్చు, ఎట్టి పరిస్థితులలో సామాన్య పౌరులనే లక్ష్యంగా చేసుకొని వాళ్ళ దాడులు కంటిన్యూ చేస్తూ ఉన్నారు. మరి ఇట్లా కవ్విస్తూ ఉంటే మరి ఇక్కడ ఆల్రెడీ ప్రధానమంత్రి, కేంద్ర ప్రభుత్వం కూడా వాళ్ళకి పూర్తి స్వేచ్ఛనిచ్చింది. అన్ని డిఫెన్స్ అకాడమీస్కి, ఆ డిఫెన్స్ సర్వీసెస్కి వాళ్ళు మీరు ఎన్ని ప్రయత్నాలైనా చేయండి, ఎక్కడైనా ఏమైనా చేయండి, కానీ మన దేశం కోరుకుంటున్నటువంటి దాన్ని మీరు అక్కడ చేసి చూపెట్టండి అని చెప్పేసి ఆ దాడులకు సంబంధించి ఇండైరెక్ట్గా వాళ్ళకి పూర్తి స్వేచ్ఛ అని చెప్పి దాని ఆ పదాన్ని వాడిండ్రు. అయితే ఇక్కడ వాళ్ళ ఉద్దేశం వల్ల సామాన్యులని ఒక్కసారి మొన్న 28 మందిని పహల్గామ్లో ఎట్లయితే చంపేసినరో ఎగ్జాక్ట్గా ఇలా ఆ డ్రోన్ల ద్వారా కూడా కొంత అలజడి సృష్టించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో వీళ్ళు ఇట్లా ఇట్లా చేసుకుంటూ పోతుంటే ఇక వీళ్ళు నాకు తెలిసి ఇప్పటికే చాలా సీరియస్గా ఉన్నారు. భారత ఆర్మీ అయితే ఎట్టి పరిస్థితులలో మా ప్రాణాలు పోయినా సరే కానీ ఈ దేశాన్ని కాపాడడం కోసం పాకిస్తాన్ ముష్కరులందరినీ కూడా ఏరి పారేస్తామని చెప్పి చాలా సీరియస్గా ఉన్నారు. అది చూస్తూ ఉన్నాం. సో ఇంకా ఇది కంటిన్యూ కాకూడదని కొంతమంది కోరుకుంటూ ఉన్నారు. ఇక ఎక్కడో ఒక చోట దీనికి ఎండ్ పాయింట్ ఉండాలని ఈవెన్ ట్రంప్ కూడా చెప్పినట్టుగా మనం చూసినాం మొన్న. సో మరి ఇరు దేశాలు ఇట్లా ఎప్పటికప్పుడు కంటిన్యూగా నడుస్తూ ఉంటే, యుద్ధ వాతావరణం ఉంటే చాలా నష్టం ఏర్పడుతుంది రెండు దేశాలకు కూడా. సో ఇది మంచిది కాదు అని చెప్పి ప్రపంచ దేశాలు కూడా కోరుకుంటున్నట్టు చూసినాం. సో వాడు అట్లా కవ్విస్తూ ఉంటే, మరి వాళ్ళు అట్లా రెచ్చగొడతా ఉంటే మరి ఇండియన్ ఆర్మీ ఊరుకుంటుందా? మరి కేంద్ర రక్షణ శాఖ మరి ఎలాంటి యాక్షన్ తీసుకోబోతుంది అనేది ఇక్కడ పక్కన ఉన్నటువంటి వార్త.